జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, హో లక్ష్మణ, చూశావా, ఈ లేళ్ళు కూడా అన్నీ దుఃఖిస్తూ ఉన్నాయి. వాటి కళ్ళలో నీళ్లు చూస్తూ ఉంటే సీతను రాక్షసులు తినేశారే అని అనిపిస్తోంది. అయ్యో ప్రియురాలా, హో సాధ్వి, హో సీత, నువ్వెక్కడికి వెళ్ళావు సీత? నీతో కలిసి అయోధ్యను వదిలి వచ్చాను. మళ్ళీ నువ్వు లేకుండా కథం నామ ప్రవేక్ష్యామి శూన్యం అంతఃపురం పునః. ఆ అంతఃపురములోనికి ఎట్లా ప్రవేశిస్తా అనుకున్నావు సీత? నువ్వు లేనటువంటి ఆ అంతఃపురము నాకు శూన్యమే కదా సీత. జనులంతా నన్ను చూసి, నువ్వు లేనటువంటి నన్ను చూసి నేను పరాక్రమము లేనివాడినని, దయ కూడా లేనివాడినని అంటారు. ఎందుకంటే నిన్ను కూడా కాపాడుకోలేకపోయానని అందరూ నన్ను నిందిస్తారు సీత. ఓ సీత, నేను వెనక్కి వెళ్ళినప్పుడు మీ నాన్నగారు జనక మహారాజు జనకం మిథిలాధిపం కుశలం పరిపృచ్ఛంతం. జనక మహారాజు వచ్చి, రామా, అందరూ కుశలమేనా నాయనా, నా కూతురు సీత ఏది రామా అని అడిగితే ఏం చెప్పమంటావు సీత? నువ్వు లేని నన్ను చూసి మీ నాన్నగారు మూర్ఛపడిపోతారు సీత. భరత పాలనలో ఉన్నటువంటి అయోధ్యకు ఇక నేను ఒంటరిగా వెళ్ళలేను సీత. సీత, నువ్వు లేనటువంటి స్వర్గోపి సీతయాహీన శూన్య ఏవ మతో మమ. నువ్వు లేని స్వర్గము కూడా నాకు శూన్యమే కదా సీత. ఆ స్వర్గము కూడా నాకు అవసరమే లేదు నువ్వు లేకపోతే. లక్ష్మణ, ఇక నేను అయోధ్యకు రాను. గచ్చ అయోధ్యాం, నువ్వు వెళ్ళిపో. నువ్వు వెళ్ళి భరతునితో చెప్పు, తననే రాజ్యపాలన చేసుకోమని నా మాటగా చెప్పు. అంబాచ మమ కైకేయీ సుమిత్రాచ, అమ్మ కైకమ్మకు, సుమిత్రలకు, మా అమ్మకు నా నమస్కారములు చెప్పి వారిని నువ్వు జాగ్రత్తగా రక్షిస్తూ ఉండవా లక్ష్మణ. సీతను నేను పోగొట్టుకున్న విషయాన్ని మా అమ్మకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పవా లక్ష్మణ.
అని రాముడు దీనంగా విలపిస్తూ లక్ష్మణునితో మాట్లాడుతూ ఉంటే లక్ష్మణుడు కూడా భయపడుతున్నాడు రాముడి దుఃఖాన్ని చూసి. భయపడి ఆ లక్ష్మణుడు కూడా తల్లడిల్లిపోతున్నాడు రాముడి దీనావస్థను చూసి.
రాముడు సీతను ఎడబాసి సీతమ్మనే తలుచుకుంటూ దుఃఖిస్తూ ఉంటే తమ్ముడు లక్ష్మణుడు కూడా దుఃఖిస్తూ ఉన్నాడు. ఇక లక్ష్మణుణ్ణి చూసిన తర్వాత ఇంకా ఇంతకు ముందు కంటే కూడా తీవ్రమైనటువంటి దుఃఖాన్ని విషాదాన్ని పొందుతూ ఉన్నాడు శ్రీరామచంద్రుడు. రాముడు అంటూ ఉన్నాడు లక్ష్మణునితో, లక్ష్మణ నా మద్విధో దుష్కృత కర్మకారీ, నాలాగా పాపాలు చేసినటువంటి వాడు మన్యే ద్వితీయోస్తి వసుంధరాయాం, ఈ భూమండలములో నాలాంటి పాపాత్ముడు ఇంకొకడు ఉండడేమో. ఎందుకంటే లక్ష్మణ చూశావా, నాకు శోకేన శోకోహి పరంపరాయా, నాకు కష్టాల మీద కష్టాలు వచ్చి నన్ను శోక సాగరములో ముంచుతున్నాయి లక్ష్మణ. ఈ దుఃఖం మీద దుఃఖం వచ్చి, శోకం మీద శోకం వచ్చి నా మనస్సును మామేతి భిందన్ హృదయం మనశ్చ, నా మనస్సును నా గుండెను బ్రద్దలు చేస్తున్నాయి లక్ష్మణ.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.